హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో సాటర్డే వ్లాగ్ అనమాట. లిటరల్లీ థర్స్డే ఫ్రైడే 2 రోజులు కూడా వీడియోస్ షూట్ చేసుకున్నాను, కానీ పోస్ట్ చేయలేదు. ఈ వీక్ అంతా అసలు ఏం వీడియోస్ పోస్ట్ చేయలేదు. మండే వరకు అనుకుంటే తర్వాత ఆపేశాను. నా మనసుకు చాలా బాధ అవుతుందండి. రోజు రోజుకి వాచ్ టైం నేను లిటరల్లీ మే, జూన్, జూలై 3 నెలలలో నేను 3600 గంటలకి రీచ్ అయ్యాను. ఖచ్చితంగా సెప్టెంబర్లో రిమైనింగ్ 400 గంటలు రీచ్ అయ్యి నా ఛానల్ మోనిటైజర్కి అవుతుంది అని, అక్టోబర్లో అయినా కూడా నవంబర్ నుంచి వరకు నాకు యాడ్సెన్స్ కార్డ్ వస్తుందని, ఈ ఇయర్ ఖచ్చితంగా నా ఛానల్ మానిటైజర్ అవుతుందని నేను చాలా హోప్ పెట్టుకున్నాను. అది నాకు సండే రోజు ఆ వాచ్ టైం సండే నుంచి సండే వరకు నాకు 100 గంటలు తగ్గిపోయిందండి. రోజు ఫట్ 10-12 గంటలు తగ్గిపోతుంటే ఎంత బాధ అవుతుందంటే అది నేను చెప్పలేను. లిటరల్లీ చాలా బాధ అనిపిస్తుంది. నేను గురువారం వీడియో షూట్ చేసుకున్నాను, శుక్రవారం వీడియో షూట్ చేశాను. బట్ రెండు కూడా నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే తీరని దుఃఖం వస్తుంది. అసలు లిటరల్లీ చాలా బాధ అవుతుంది నాకు. అసలు వీడియోస్ అప్లోడ్ చేయాలనిపించలేదు. బట్ రోజు కంటిన్యూగా షార్ట్స్ పెడుతూ ఉంటే ఏదో ఒక రోజు ఛానల్ క్లిక్ కాలేకపోతుందా, అట్లీస్ట్ ఎన్ని షార్ట్లు పెడితే షార్ట్స్కి 30 లక్షల వ్యూస్ రావాలి అండి 3 నెలలలో. బట్ నాకు అంత సీను లేదు. నాకు వచ్చే షార్ట్స్కి వ్యూస్ మ్యాక్సిమం చేతి మీద లెక్క పెట్టవచ్చు, పదులు వందలు. ఎప్పుడన్నా నైట్ పెట్టే డిన్నర్ షార్ట్స్కి ఎక్కువ వ్యూస్ వస్తాయి తప్పించి అసలు రావు. అట్లా అని నేను ప్రెగ్నెంట్ సిరీస్ వీడియోస్తోని స్టార్ట్ చేశాను. శ్రీ వెంకటేశ్వర స్వామి వీడియో స్టార్ట్ చేశాను. మంచి స్పందన వచ్చినాక వ్లాగ్స్ పెట్టడం స్టార్ట్ చేశాను. సో నేను ఎక్కడికైతే స్టార్ట్ చేశానో మళ్ళీ అక్కడికే వెళ్ళిపోయాను. ఇదివరకు నేను ఓన్లీ సండే వ్లాగ్ మండే పెట్టేదాన్ని. ఎప్పుడైనా సాటర్డే పూజ చేసుకోవడం devotional vlogs, Wednesday food vlogs and Thursday pregnant series video పెట్టేదాన్ని. మళ్ళీ అక్కడికే వచ్చేసాను. రెగ్యులర్గా ఎన్ని వీడియోస్ పెట్టినా కూడా నేను క్లిక్ కాలేనప్పుడు నేను వీడియోస్ పెట్టి ఏం లాభము? ఒకటి కాదు, రెండు కాదు, మూడోసారి నేను ఛానల్ పెట్టి అన్క్లిక్ అవ్వడం నాకు ఎంత హర్టింగ్గా ఉంటుందో అర్థం చేసుకోండి. నాకు యూట్యూబ్ అంటే చాలా ఇష్టం. ప్యాషన్తోని నేను ఒక యూట్యూబర్ అవ్వాలని ఇంట్రెస్ట్తోని ఏనా అనుకోవచ్చు. ఇంట్లో ఉండే పనులు చూపించుకుంటూ కష్టపడడం ఏంటి అని అనుకోవచ్చు. కష్టపడడం అంటే రాళ్ళెత్తడము లేదా ఫ్యాక్టరీలో పనిచేయడమే కాదండి. ఇంట్లో పని చూసుకుంటూ, అటు హస్బెండ్ పనులు చూసుకుంటూ, పిల్లల పనులు చూసుకుంటూ, మన వర్క్ చూసుకుంటూ అట్ the same time రోజు ఒక వీడియో పెట్టాలనే ఉద్దేశంతో వీడియో షూట్ చేసుకొని మన వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి పక్కన ఎంతో డిస్టర్బ్ ఉంటే దాన్ని కట్ చేసుకొని వాయిస్ ఓవర్స్ ఇచ్చి అప్లోడ్ చేయడం అనేది నా విషయంలో కష్టపడడమే. కష్టపడితే ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. బట్ దక్కకపోగా నాకు వీడియోస్ వాచ్ టైం అంతా ఇంక్రిమెంట్ అయ్యి కావాల్సింది డిక్రిమెంట్ అవుతుంటే అది నేను తీసుకోలేకపోతున్నాను. చాలా అయితే ఎట్లుందంటే పరీక్షలకి కష్టపడి చదివి అన్నీ నేను అనుకున్న ఆన్సర్ అన్ని క్వశ్చన్ ఆన్సర్స్ వచ్చి అంత రాసినా కూడా ఫెయిల్ అయిపోతే ఎలా ఉంటుంది అంటే, కావాలని ఫెయిల్ చేస్తారు చూసారా, ఒకరి మీద పగ పెట్టుకొని ఈ క్యాండిడేట్ అంటే నాకు ఇష్టం లేదు కాబట్టి నేను ఈ క్యాండిడేట్ని ఫెయిల్ చేస్తున్నా అని చెప్పేసి చేస్తారు చూసారా, అలా అనిపించింది నాకు. I'm failed YouTuber, నాకు అర్థమైపోయింది. మళ్ళీ అంత వాచ్ టైం ఇంక్రిమెంట్ కాదు, నేను ఎంత కష్టపడ్డా. అందుకే నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. బట్ ఛానల్ ఉండాలి అంటే నేను రెగ్యులర్గా ఏదో ఒక వీడియో పెట్టాలని చెప్పి షార్ట్స్ అయితే పెడుతున్నాను. గత 1 వీక్ నుంచి అయితే దేవీ నవరాత్రుల స్పెషల్ నైవేద్యాలు రోజు ఒక నైవేద్యం రెసిపీ పోస్ట్ చేస్తున్నాను. పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ యూట్యూబర్స్ వాళ్ళకి లాక్స్ ఆఫ్ సబ్స్క్రైబర్లు ఉంటారు కాబట్టి వాళ్ళకి చాలా అమౌంట్ వస్తుంది కాబట్టి వాళ్ళు ఆ షాపింగ్లని ఈ షాపింగ్లని చేసి ప్రతి ఒక్క రోజు దేవి అవతారంలో ఒక్కొక్క అవతారముని వాళ్ళు రీక్రియేట్ చేసి పెడుతున్నారు. మనకంత సీను లేదు, అంత లేదు కెపాసిటీ కూడా. అందుకే నాకున్న కెపాసిటీతో నైవేద్యాల రెసిపీలు అయితే పెడుతున్నాను. మొదటిసారి దుఃఖం వస్తుంది, దాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఎప్పుడైతే నాకు వాచ్ టైం డిక్రిమెంట్ అవుతుందో బిఫోర్ 1 వీక్ నుంచే నాకు మొత్తం అసలు లాంగ్ వీడియోస్కి వ్యూస్ కూడా తగ్గిపోయాయి. అన్నీ సింగిల్ డిజిట్ వ్యూస్, 1, 5, 8, 10 ఇలా వస్తున్నాయి. అసలు చాలా హర్టింగ్గా ఉంటుంది తెలుసా అండి, కష్టపడ్డదానికి ఫలితం రాకపోతే. సో ఇంకా ఇక్కడ నా మార్నింగ్ రొటీన్ అంతా కూడా షేర్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ 1 వీక్ నుంచి బాగాలేదు, ఫుల్ కోల్డ్, కాఫ్ అండ్ కొంచెం జ్వరంగా ఉందన్నమాట. సో అందుకే వాయిస్ అలా ఉంది. అంటే ఏడవలేదా అని అర్థం కాదు. నాకు రోజు పొద్దున్న లేవంగానే నాకు దేవునికి దండం పెట్టుకొని, మా నాన్నగారికి దండం పెట్టుకొని ఫస్ట్ ఫోన్ చూసి వైట్ స్టూడియోకి వెళ్ళిపోయి ఈరోజు వాచ్ టైం ఎంత ఇంక్రిమెంట్ అయింది, ఎన్ని సబ్స్క్రైబర్ పెరిగారు రాత్రికి ఇప్పటికి అనేది నేను చెక్ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. అలాంటిది ఇప్పుడు చూడాలంటే నాకు భయం వేస్తుంది. ఒక్కొక్క రోజు 10 గంటలు ఫట్, 12 గంటలు ఫట్, 8 గంటలు ఫట్. నేను ఎంత కష్టపడి నాకు ప్రెగ్నెన్సీ సిరీస్ వీడియోస్కి చాలా వ్యూస్ వచ్చాయన్నమాట. అంటే దానికి 1,00,000 వ్యూస్ ఏం రాలేదు, 1,00,000 మంది ఏం చూడలేదు.
ఒక 10-12 వేల మంది చూసినట్టున్నారు, 8,000 మంది చూసినట్టున్నారు. సో 8,000 మంది వాచ్ టైం నాకు ఇంక్రిమెంట్ అయినంత తగ్గిపోతుంది. అది చూసుకోవాలంటే నాకు చాలా హర్టింగ్గా అనిపిస్తుంది రోజు. అది కాదు చూడడం మానేశాను, లాంగ్ వీడియోస్ పెట్టడం మానేశాను. ఇంకా ఇది సండే రోజు ఒక వ్లాగ్ పెడదామని చెప్పి సాటర్డేది కొద్దిగా షూట్ చేసింది పెడుతున్నాను అనమాట. సో ముందైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను, ఇల్లు కూడా క్లీన్ చేశాను, అది కూడా ఏం ఇందులో ఏం యాడ్ చేయట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సాటర్డే మెనూలోకి ఆలు టమాటా కర్రీ, అలాగే ఉప్మా చేశాను, గోధుమ రవ్వ ఉప్మా. ఇక్కడ ఏంటంటే ఒక రెసిపీ చేస్తున్నాను, నైవేద్యం రెసిపీ రవ్వ కేసరి. సాటర్డే రోజు నేను ఇది మార్నింగ్ అమ్మవారి మహాలక్ష్మి అమ్మవారి అవతారంకి అని చెప్పేసి ఆ రెసిపీని షేర్ చేశాను. సో ఆ బొంబాయి రవ్వ కేసరి అది ఇక్కడ నేను వీడియో షూట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని రెసిపీని షూట్ చేసుకొని దీనికి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తే వరకు కూడా, అరే అంటే ఇప్పుడు యూట్యూబ్ అంటే ఎలా ఉంటుందంటే నేను చాలా వీడియోస్ చూసి ఒక పద్ధతి ప్రకారంగా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా. అంటే ప్రతిరోజు ఏ టైంకి అయితే మనం ఒక వీడియో అప్లోడ్ చేస్తామో అదే టైంకి వీడియో అప్లోడ్ చేయాలి, అప్పుడే ఎంతో అంత ఛానల్ అనేది గ్రోత్ పెరుగుతుంది అనే ఉద్దేశంతో రోజు నేను 9:30కి ఒక్కొక్క రెసిపీ లేదా ఏదన్నా షార్ట్ అని షార్ట్స్లో యాడ్ చేసుకుంటూ పోస్ట్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా రోజు ఒక నైవేద్యం రెసిపీ పోస్ట్ చేస్తున్నాను. కొన్ని ముందుగానే షూట్ చేసుకున్నాను, కొన్ని షూట్ చేసుకోవడం కుదరలేదు కాబట్టి మరలా ఈరోజు రవ్వ కేసరి నైవేద్యం పొద్దున షార్ట్లో అప్లోడ్ చేశానని చెప్పేసి అప్పటికప్పుడు రవ్వ కేసరి చేసి వీడియోని అప్లోడ్ చేశాను. అంత ఇష్టం యూట్యూబ్ అంటే, బట్ ఎందుకో నాకు కలిసి రావట్లేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే యాక్చువల్లీ ఫ్రైడే రోజు దాన్ని ఏమంటారు మర్చిపోయాను, స్వీట్ కార్న్ గారెలు చేశాను. సో అవి కొంచెం రవ్వ కేసరి, గోధుమ రవ్వ ఉప్మా ఇవన్నీ కూడా ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అనమాట. ఆ తర్వాత చిట్టి తల్లికి అయితే హాలిడేస్, ఇంకా మా వారికి బాక్స్ కట్టేశాను. టమాటా ఆలూ కర్రీ రొటీనే కదా, ఇందులో కొంచెం వంకాయలు కూడా వేస్తాను, నల్ల వంకాయలు, టమాటా ఆలు వంకాయ వేడి వేడిగా అన్నం మస్తు ఉంటుందండి కాంబినేషన్. ఇది చపాతీలోకి పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆయనకు బాక్స్ కట్టించేసి ఆయన పంపించేశాను. ఆ తర్వాత ఇంట్లో అన్ని పనులు చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. మధ్యలో కొన్ని రోజులు డర్మాకో ప్రోడక్ట్స్ వాడాను కానీ అది అస్సలు బాగాలేదండి. అవి పెడితే ఇంకా స్కిన్ డార్క్ అవుతుంది. ఇంకా అవి మానేసి నేను రెగ్యులర్గా పెట్టుకునే సన్ స్క్రీన్ పౌడర్ ఇవన్నీ వేసుకొని ఫ్రెష్ అప్ అవుతున్నాను. యాక్చువల్లీ నావి 7 శనివారాల వ్రతంలో 8వ వారం వడ్డీ కింద కలుపుకొని అన్ని వారాలు కంప్లీట్ అయిపోయాయి. 9, 10, 11 ఇంక ఎక్స్ట్రా 3 వడ్డీ వారాలు చేస్తాను నేను నా మనసులో అనుకున్నాను కొన్ని కోరికల వల్ల.
సో అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ పూజ చేశాను అనమాట. ఇంకా ప్రతి వారం చేసిన పూజనే కదా అని చెప్పేసి నేను పెద్దగా ఏం వీడియో షూట్ చేయలేదు. ఇది కూడా లిటరల్లీ 7 శనివారాల వ్రతం వీడియో నేను బ్లాగ్ షూట్ చేసుకోవాలనుకుంటే ఒక 3 స్టూల్స్ పెట్టి దాని మీద మళ్ళీ ఎక్స్ట్రా 2 చిన్న చిన్న స్టూల్స్ పెట్టి ట్రైపాడ్ పెట్టి షూట్ చేసుకుంటాను. సరిగా అవుతుందా లేదా, సరిగా వీడియో రికార్డ్ అవుతుందా లేదా అని. ఒక యూట్యూబర్ లైఫ్ అని అంత ఈజీగా ఉండదండి. ఏముంది, హౌస్ మేకరే కదా, ఇంట్లో కూర్చొని చక్కగా ఆ వంట ఈ వంట అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మంచిగా వ్యూస్ వస్తాయి, మంచిగా ఛానల్ మానిటైజర్ అవుతుంది, మనీ వస్తాయి అనుకుంటారు. బట్ అది అందరి విషయంలో సక్సెస్ కాదండి. నాలాంటి అయితే బ్యాడ్ ఫేత్ ఉన్న వాళ్ళకైతే అస్సలే సక్సెస్ కాదు. ఎందుకంటే ఒకటోసారి క్లిక్ కాలేదంటే సరే అనుకోవచ్చు, రెండోసారి క్లిక్ కాలేదంటే సరే అనుకోవచ్చు, మూడుసారి చేసినాక కూడా క్లిక్ కాలేకపోతే ఆ మనసుకు ఆ బాధ చాలా తీవ్రంగా ఉంటుందండి. చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ పూజ చేసుకునేటప్పుడు కూడా నా మనసంతా ఎందుకో తెలియని బాధతోనే నిండిపోయిందనమాట. సో అందుకని నేను పెద్దగా వ్లాగ్ ఏం షూట్ ఏం చేయలేదు. సో ముందు చేసిన వ్లాగ్స్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేసేసాను. అంటే థర్స్డే ఫ్రైడే కొన్ని షూట్ చేసుకున్న వీడియోస్ అవన్నీ డిలీట్ చేసేసాను, అస్సలు ఇంట్రెస్ట్ లేకుండే. సో అనవసరంగా స్పేస్ ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని చెప్పి డిలీట్ చేశాను. ఇంకా పిండి ప్రమిద కోసం ప్రిపరేషన్ చేసుకుంటున్నాను అనమాట. నేను చాలాసార్లు వీడియోలలో చెప్పాను పిండి ప్రమిదకి ఆవు పాలు యూజ్ చేయాలని చెప్పి. ఇక మీకు డేట్ కనిపిస్తుందా? ఇది ఆగస్ట్లో మ్యానుఫ్యాక్చర్ అయ్యి నవంబర్ దాకా ఉంటుంది. కొన్ని దొడ్ల లాంగ్ లైఫ్ ఇప్పుడు UHT treated double toned milk. So మనకు ఆవు పాలు అవైలబుల్గా లేకపోతే ఏం చేయాలని చెప్పి చాలామంది నన్ను డౌట్ అడిగారనమాట పిండి ప్రమిదలో. సో ఆవు పాలు లేకపోయినా గేదె పాలతోనన్నా చేయొచ్చండి, బట్ ఆవు పాలు లేదా మరియు ఆవు నెయ్యితో చేస్తే శ్రేష్టం అని చెప్పేసి అవే ఎక్కువ యూజ్ చేస్తాను. అలాగే శనివారం వ్రతం పూజకు సంబంధించిన సామాన్లు అన్నీ కూడా ముందు 2 రోజుల ముందు నుంచే నా ప్రిపరేషన్ అనేది థర్స్డే ఫ్రైడే నుంచే స్టార్ట్ అయిపోతుంది. And by the way every Thursday ఇక్కడ నుంచి మీకు 9 గురువారాల వ్రతం సాయిబాబా వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. బట్ ఎవరు చూడట్లేదు అనుకోండి, okay, it's okay, no problem. So ఇంకా అవి కూడా నేను ఒక వారం అప్లోడ్ చేశాను ఆల్రెడీ. ఇంకా కమింగ్ వీక్ సెకండ్ వీక్ ఎలా పూజ చేసుకున్నానో అప్లోడ్ చేస్తాను. ఇంకా పిండి ప్రమిద కావాల్సిన ప్రిపరేషన్ అంతా చేసి పిండి ప్రమిదను అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ప్రతి వారం నేను ఆ కెమెరా సెట్ చేసుకొని మంచిగా వస్తుందా లేదా, అంత సెట్ అయిందా లేదా అని చూసుకునేసరికి నాకు ఎక్కువ టైం అయిపోతుంది. అందులో ఈరోజు పిల్లలకి హాలిడేస్ కాబట్టి తొందరగా లేచిపోయి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ఈ పని కూడా నేను త్వర త్వరగా కంప్లీట్ చేసుకున్నాను. పూజ అయితే శనివారం రోజు అయితే చాలా తొందరగా అయిపోయింది. ప్రతి ఎన్ని వారాల నుంచి ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నాను కానీ ఈ వారం చాలా తొందరగా పూజ కంప్లీట్ అయిందని చెప్పాలి. ఇంకా నైవేద్యం కింద గోధుమ రవ్వ కేసరి చేస్తున్నాను.
సాటర్డే రోజు నైవేద్యాల మీద నైవేద్యాలు. మార్నింగ్ ఏమో బొంబాయి రవ్వ కేసరి చేశాను, వెంకటేశ్వర స్వామికి గోధుమ రవ్వ కేసరి చేశాను. అండ్ సాయంత్రం వచ్చి సేమియా పాయసం చేశాను. అన్ని స్వీట్సే బాగా చేశాను సాటర్డే రోజు. ఫైనల్లీ దేవుని దగ్గర అన్నీ సెట్ చేసుకొని ఈ 3 వారాలు కూడా నార్మల్గా 1 నుంచి 8 వారాలు ఎలా పూజ నియమ నిష్ఠలతో చేశానో అదేవిధంగా అన్నీ రెడీ చేసుకున్నాను. పూజ చాలా బాగా జరిగిందండి. పూజలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటిదంటే గోవిందనామాలు చదువుకోవడము, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోవడము. గోవిందనామాలు చదువుకోలేని వాళ్ళు కనీసము ఓం నమో నారాయణ లేదా ఓం నమో వెంకటేశాయ అని చెప్పేసి 108 సార్లు నామాలు ఆ వెంకన్నను తలుచుకుంటే సరిపోతుంది. ఇంకా చాలామంది శ్రీ వెంకటేశ్వర ఏడుశరణల స్వామి వ్రతంలో భాగంగా వ్రత పుస్తకం చదువుకుంటూ ఉంటారు. నేను కూడా యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను. బట్ నేనేమో ఆ పుస్తకం ఏం చదువుకోనండి. పిండి ప్రమదలు దీపారాధన చేసుకొని నైవేద్యాలు పెట్టుకొని చలిమిడి పానకం పెట్టుకొని ఒక్కొక్క పుష్పాన్ని స్వామివారి పాదాల చెంత ఉంచుతూ గోవిందనామాలు చదువుకొని లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకొని సింపుల్గా పూజ అయితే చేసుకుంటాను. నాకు తోచినట్టుగా నేను చేసుకుంటానండి. సో ఇదే విధంగా నేను 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాను, ఇప్పుడు చేస్తున్నాను. అలాగే కంపల్సరీగా పండ్లు పెట్టుకుంటాను, కొబ్బరికాయ కొట్టుకుంటాను. ఇందులో నాకు తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే కంపల్సరీగా తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకొని ఒక్క గడపైన పూజించుకుంటాను. అలా పూజించుకున్నప్పుడు నాకు చాలా తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత దేవుని దీపాన్ని వెలుగుతూ ఉంటే ఆ వెలుగులో వెంకన్న ముద్దుగా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి దీపం కొండెక్కిన తర్వాత ఇంకా పిండి ప్రమదంలో నుంచి ఒత్తులు తీసుకొని పక్కన పెట్టుకొని చెట్టు మొదల్లో వేసుకోవాలి. పిండి ప్రమాదంలో కొద్ది పరిమాణంలో ఇంటి పాలందరూ నైవేద్యంగా తీసుకోవాలి. మిగతాది పశువులకి కానీ గోవులకు కానీ ఆహారంగా పెట్టవచ్చు. నేను నాకు ఇంటి దగ్గరలో గుడి ఉంది కాబట్టి గుడికి వెళ్ళి వెంకన్న దర్శనం చేసుకొని చెట్టు మొదల్లో ఒత్తులు వేసి ఇంకా పిండి ప్రమాదాన్ని ఆవుకు నైవేద్యంగా పెట్టేసి వచ్చాను. ఇంకా లంచ్లోకి అయితే చూసారు కదా, నా ప్లేట్ నిండా నైవేద్యాలే. చలిమిడి, బొంబాయి రవ్వ కేసరి, గోధుమ రవ్వ కేసరి, తర్వాత ఇంకా అన్నము, ఆలుగడ్డ టమాటా కర్రీ, పులిహోర చేశారు గుళ్ళో, అది కూడా తినేసాను. అన్నీ తిన్నాక ఇంకా పండగ వస్తుంది కదండి, పండగ కోసం అని చెప్పేసి గత 2-3 రోజుల నుంచి అప్పాలు చేసుకున్నాను. ఈ వీడియోస్ కూడా ఏం షూట్ చేయలేదండి, ఎందుకో షూట్ చేయాలని ఇంట్రెస్ట్ లేకుండే. మురుకులు చేశాను, గ్యారప్పాలు చేశాను. ఇంకా లంచ్ తిని అస్సలు బట్టలు ఆడట్లేదు, ఫుల్ వర్షాలు వస్తున్నాయి. వర్షాకాలమా, చలికాలమా, వానాకాలమా, ఏ కాలమా అర్థం కావట్లేదు, అంత మిక్స్డ్గా ఉంటూ ఉంటుంది. సో ఇంకా కొన్ని పనులు ఇంట్లో ఉంటే పనులు చేసుకొని ఇంకా బీరువా సదురుతున్నాను అనమాట. నాకు నెలకు ఒక్కసారి బీరువా సర్దకపోతే ఏదో లాగుంటుంది. ఏదో పండక్కో ఫ్రైడేనో ఏదో శారీ కట్టుకుందామని ఒక్కటి తీసి అన్నీ అలా పడేస్తాను. చిందర వందరగా ఉంటే నాకు దాని మీదనే మనసు అంతా నిమగ్నమై ఉంటుంది. అలా కొంచెం సేపు మధ్యాహ్నం అంతా బీరువాకి టైం స్పెండ్ చేశాను. అండ్ సాయంత్రం మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి దేవుని దగ్గర దీపారాధన చేసుకొని మా ఊళ్ళకి కూడా చపాతీలు చేసేసి కాఫీ తాగి ఇంకా మా చిట్టల్లి కూడా పాలు తాగేసింది. డ్రై ఫ్రూట్స్ అన్నీ పక్కన పెట్టుకొని ఇంకా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాను.
ఇంకా మార్కెట్లో అయితే ఇంకా రేపు సోమవారం రోజు పెద్ద బతుకమ్మ, సద్దుల బతుకమ్మ ఉంది కదండి, చాలా పూలు అమ్ముతున్నారు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేనైతే కొన్ని పూలు తీసుకున్నాను, ఎక్కువేం తీసుకోలేదు. అందులో బంతులు కిలో 100 రూపాయలు తీసుకున్నాను. అదేవిధంగా చామంతులు తీసుకున్నాను. మిగతా అన్ని కూరగాయలు తీసుకున్నాను. ఈ కూరగాయల షార్ట్ నేను అప్లోడ్ చేశాను కాబట్టి నేను ఇందులో పెద్దగా ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తలేను. ఆ తర్వాత సాయంత్రానికి అయితే మా వాళ్ళకి చపాతీలు ఉన్నాయి, నా కోసం నేను సేమియా పాయసం చేసుకుంటున్నాను. అంతే, డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఇంకా పండుకోవడమే. That's the vlog of Saturday. Bore వచ్చేస్తే స్కిప్ చేసేసేయండి. వ్లాగ్ ఎంజాయ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక నచ్చితే please like and subscribe. Thank you. Bye.